జ్యోతిష శాస్త్రంలో 12 రాశులు ఉంటాయి. ప్రతి రాశికి ఒక ప్రత్యేకమైన స్వభావం, గుణగణాలు ఉంటాయి. కొంతమంది చాలా సరదాగా ఉంటారు, మరికొందరు చాలా గంభీరంగా ఉంటారు. అయితే కొన్ని రాశుల వారికి జీవితంలో కష్టపడే తత్వం, ఎదురయ్యే సవాళ్లు కొంచెం ఎక్కువగా ఉంటాయి. అలాంటి రాశుల్లో ఒకటి Makara rasi. చాలామంది Makara rasi వారు వారి కుటుంబ సభ్యులు తరచుగా ఒకే ప్రశ్న అడుగుతూ ఉంటారు: అందరిలాగే కష్టపడుతున్నా Makara rasi వారికి ఎందుకు అన్నీ ఆలస్యంగా జరుగుతాయి? వారిపైనే నరదృష్టి అంటే చెడు కన్ను ఎందుకు ఎక్కువగా ఉంటుంది? దీని వెనక కేవలం జ్యోతిషపరమైన కారణాలే కాకుండా వారి జీవనశైలి, వారి మనస్తత్వానికి సంబంధించిన కారణాలు కూడా ఉన్నాయి. ఈ విషయాలను ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం.
మకరరాశి వారు తమ పనిలో పడి భవిష్యత్తు ప్రణాళికలు వేసుకుంటూ వర్తమానంలో తమ ఆరోగ్యాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేస్తారు. ఆ పని పూర్తి చేశాకే భోజనం, ఈ లక్ష్యం సాధించాకే విశ్రాంతి అని తమను తాము శిక్షించుకుంటారు. సమయానికి భోజనం చెయ్యకపోవడం, నిద్రను త్యాగం చెయ్యడం వీరిలో చాలా సాధారణం. వీరు తమ గురించి కంటే తమ బాధ్యతల గురించే ఎక్కువగా ఆలోచిస్తారు. ఈ చెడు అలవాట్ల వల్ల వారి శరీరం, మనస్సు నెమ్మదిగా బలహీనపడతాయి. శారీరకంగా, మానసికంగా బలహీనంగా ఉన్నప్పుడు చిన్న నెగటివ్ ఎనర్జీ కూడా వారిపై పెద్ద ప్రభావాన్ని చూపిస్తుంది. అందుకే చిన్న దిష్టి కూడా వారికి పెద్ద ఆరోగ్య సమస్యగా మారుతుంది. ఇది Makara rasi వారిలో ఉన్న మరో ముఖ్యమైన లక్షణం. వారికి ఏదైనా విజయం వస్తే ఆ విజయాన్ని అందరితో పంచుకుంటారు. కానీ ఆ విజయం వెనుక వారు పడిన కష్టాన్ని, అనుభవించిన మానసిక వేదనను మాత్రం ఎవరితోనూ పంచుకోరు. దాని గురించి మాట్లాడటాన్ని బలహీనతగా భావిస్తారు. దీనివల్ల ఎదుటివారి మనసులో వీరి పట్టుదల గొప్పది, అనుకున్నది సాధిస్తారు, వీరికి తిరుగులేదు అనే అభిప్రాయం ఏర్పడుతుంది. ఈ రకమైన అభిప్రాయాలు, వారి విజయాన్ని చూసి పుట్టే అసూయ అన్నీ కలిసి తీవ్రమైన దిష్టిదోషంగా మారతాయి. విజయాన్ని పంచుకున్నా వీరు తమ బాధను మాత్రం అస్సలు పంచుకోరు. కుటుంబ సభ్యులతో కూడా తమ మనసులో ఉన్న ఒత్తిడిని, ఆందోళనను చెప్పరు. లోలోపలే మదనపడతారు. ఒంటరిగా కూర్చుని మౌనంగా బాధపడతారే తప్ప నోరు తెరిచి నేను ఈ సమస్యతో బాధపడుతున్నాను అని చెప్పడానికి ఇష్టపడరు. బాధను పంచుకోకపోవడం వల్ల అది లోపల ఒక నెగటివ్ ఎనర్జీగా పేరుకుపోతుంది. అది వారి ఆరోగ్యాన్ని, మానసిక ప్రశాంతతను దెబ్బతీస్తుంది. మరి ఈ సమస్యల నుంచి బయటపడటం ఎలా? ఈ నరదృష్టి ప్రభావాన్ని ఎలా తగ్గించుకోవాలి? దీనికి కొన్ని సులభమైన పరిహారాలు ఉన్నాయి. వాటి గురించి ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం.
శని భగవానుడి ఆరాధన. ప్రతి శనివారం దగ్గరలో ఉన్న శివాలయానికి గాని హనుమాన్ ఆలయానికి గాని వెళ్లి పూజలు చెయ్యడం, నల్ల నువ్వులు లేదా నల్లని వస్త్రాలు దానం చెయ్యడం చాలా మంచిది. అలాగే ఓం శం శనైశ్చరాయ నమః అనే శని మంత్రాన్ని ప్రతిరోజు 11 సార్లు జపించడం వల్ల నెగటివ్ ఎనర్జీ ప్రభావం తగ్గుతుంది. ప్రకృతితో మమేకం. భూతత్వ రాశి అయినందున ప్రకృతికి సంబంధించిన పరిహారాలు బాగా పనిచేస్తాయి. ప్రతిరోజు కొద్దిసేపు చెప్పులు లేకుండా పచ్చగడ్డిపై లేదా మట్టిపై నడవడం, మొక్కలను పెంచడం వంటివి చెయ్యడం వల్ల శరీరంలో ఉన్న నెగటివ్ ఎనర్జీ భూమిలోకి వెళ్ళిపోతుంది. అదృష్టరత్నం. మకర రాశి వారు నీలం ధరించడం మంచిది. అయితే ఇది చాలా శక్తివంతమైన రత్నం కాబట్టి మీ పూర్తి జాతకాన్ని పుట్టిన తేదీ, సమయం, ప్రదేశం ఆధారంగా ఒక అనుభవజ్ఞులైన జ్యోతిష్యునికి చూపించి వారి సలహా మేరకు మాత్రమే సరి అయిన రత్నాన్ని ధరించాలి. రుద్రాక్ష ధారణ. సప్తముఖి 7 ముఖాల రుద్రాక్షను ధరించడం వల్ల శనిగ్రహ దోషాలు తగ్గుతాయి, మానసిక ప్రశాంతత లభిస్తుంది, చెడు దృష్టి ప్రభావం తగ్గుతుంది. ముఖ్యంగా మకర రాశి వారు చెయ్యవలసింది వారి మనసులోని బాధను అందరితో కాకుండా నమ్మకమైన ఒకరిద్దరు స్నేహితులతో లేదా కుటుంబ సభ్యులతో పంచుకోవడం. అన్ని బాధ్యతలను మీరే మోయడం ఆపాలి. మీ ఆరోగ్యం గురించి కూడా శ్రద్ధ తీసుకోవాలి. మీ విజయాన్ని పంచుకునేటప్పుడు దాని వెనుక ఉన్న కష్టాన్ని కూడా చెప్పడం వల్ల ఎదుటివారికి మీపై గౌరవం పెరుగుతుంది తప్ప అసూయ కలగదు. ఈ చిన్న చిన్న మార్పులు చేసుకుంటూ దైవారాధన చెయ్యడం ద్వారా మకర రాశి వారు నరదృష్టి బారి నుంచి తప్పించుకుని ప్రశాంతమైన, విజయవంతమైన జీవితాన్ని గడపవచ్చు. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని జ్యోతిష్య సంబంధిత విషయాల కోసం మమ్మల్ని ఫాలో అవ్వండి. సర్వే జనా సుఖినో భవంతు.
మకర రాశి వారి జీవితాన్ని అర్థం చేసుకోవాలంటే వారిని రెండు భాగాలుగా చూడాలి. ఒకటి బయటి ప్రపంచానికి కనిపించే Makara rasi, రెండవది ఎవరికీ కనిపించని వారి అంతర్గత ప్రపంచం. బయటకు వారు చాలా గంభీరంగా, ఎప్పుడు ఏదో ఒక పనిలో నిమగ్నమై, క్రమశిక్షణతో కాస్త కఠినంగా కనిపిస్తారు. వారి ముఖంలో భావోద్వేగాలు అంత త్వరగా కనిపించవు. ఎంత పెద్ద సమస్య ఉన్నా, ఎంతటి మానసిక సంఘర్షణ అనుభవిస్తున్నా ఆ విషయాన్ని బయటపడనీయకుండా ఒకే రకమైన ముఖ కవళికను ప్రదర్శిస్తారు. ఇదే వారి పాలిట అతి పెద్ద సమస్యగా మారుతుంది. ఉదాహరణకు, ఒక మకరరాశి వ్యక్తి ఉద్యోగంలో తీవ్రమైన ఒత్తిడితో, ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతున్నప్పటికీ బయట బంధువులతో కలిసినప్పుడు ఏమీ జరగనట్లే ప్రవర్తిస్తాడు. ఏంటి, అంతా బాగానే ఉందా అని ఎవరైనా అడిగితే, అంతా బాగానే ఉంది, పనిలో కొంచెం బిజీగా ఉన్నాను అని క్లుప్తంగా చెప్పేస్తారు. దీనివల్ల ఎదుటివారికి ఏమనిపిస్తుంది? వీరికి ఎలాంటి చింతలేదు, వీరి జీవితం ఒక పద్ధతి ప్రకారం సాఫీగా సాగిపోతోంది, వీరి కష్టానికి ఎప్పుడూ ఫలితముంటుంది అని అనుకుంటారు. వారి విజయం వెనక ఉన్న శ్రమ, నిద్రలేని రాత్రులు, త్యాగాలు ఎవరికీ కనిపించవు.
ఈ ఆలోచనే అసూయకు దారితీస్తుంది. ఆ అసూయే నరదృష్టికి అంటే దిష్టిదోషానికి ప్రధాన కారణమవుతుంది. వాళ్లు పడుతున్న మానసిక వేదన తెలియకపోవడం వల్ల వారి జీవితం చాలా సులభం అని భ్రమపడటమే అసలు సమస్య. మకరరాశి వారికి సహజంగానే బాధ్యతాయుతమైన గుణం, పట్టుదల, సహాయం చేసే స్వభావం చాలా ఎక్కువగా ఉంటాయి. తమ వారిని, తమపై ఆధారపడిన వారిని కాపాడుకోవడానికి ఎంత దూరమైనా వెళతారు. ఎవరైనా ఒక కష్టం చెప్పుకుంటే వారికి మాటలతో ఓదార్పు ఇవ్వడం కంటే ఆచరణలో సహాయం చేయడానికి ఇష్టపడతారు. అయ్యో పాపం అని జాలిపడటం కంటే ఈ సమస్య నుంచి ఎలా బయటపడాలి అని ఆలోచించి ఆచరణాత్మక సలహాలు ఇస్తారు. దీనివల్ల వీరు చాలా మందికి ఒక ఆసరాగా, ఒక పెద్ద దిక్కుగా కనిపిస్తారు. అయితే వీరి చుట్టూ ఉన్నవారందరూ నిజమైన అభిమానంతో ఉండరు. కొందరు వీరి బాధ్యతాయుతమైన స్వభావాన్ని తమ అవసరాల కోసం వాడుకుంటారు. సమాజంలో ఇది చూసేవారికి ఎలా కనిపిస్తుంది? వీరికేంటి, అందరూ వీడి మాటే వింటారు, అందరికీ ఇతనే ఆధారం అని ఒక రకమైన అసూయ మొదలవుతుంది. నిజానికి ఆ బాధ్యతల వల్ల వీరు మానసికంగా, శారీరకంగా నలిగిపోతున్నా వీరి నిలకడ స్వభావాన్ని చూసి కూడా ఎదుటివారు అసూయపడతారు. ఇది కూడా వారిపై నరదృష్టి పెరగడానికి ఒక ముఖ్యమైన కారణం. తమను వాడుకుంటున్నారని తెలిసినా తమ బాధ్యత నుంచి తప్పుకోలేని మనస్తత్వం వీరిది. ఈ బాధ్యతాయుత గుణమే కొన్నిసార్లు వారికి శాతంగా మారుతుంది. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం మకర రాశికి అధిపతి శనీశ్వరుడు. శనిగ్రహం కర్మకారకుడు, న్యాయదేవుడు. ఈ గ్రహ ప్రభావం వల్ల మకర రాశి వారికి ఏ పనైనా కాస్త ఆలస్యంగా, ఎక్కువ కష్టపడిన తరువాతే ఫలితం లభిస్తుంది. ఇది భూతత్వ రాశి. దీనివల్ల వీరు చాలా వాస్తవికంగా, పట్టుదలతో ఉంటారు. అయితే శని ప్రభావం వల్ల వీరు ఎక్కువగా ప్రతికూల ఆలోచనలకు అంటే నెగటివ్ థింకింగ్, ఒత్తిడికి గురవుతారు. ఇతరుల నుంచి వచ్చే నెగటివ్ ఎనర్జీని అంటే చెడు ఆలోచనలను చాలా త్వరగా గ్రహిస్తారు. భూతత్వం వల్ల ఆ నెగటివ్ ఎనర్జీ వీరిలో చాలా కాలం పాటు పేరుకుపోతుంది. ఒక చిన్న అవమానం జరిగినా దాన్ని మనసులో పెట్టుకుని సంవత్సరాల తరబడి బాధపడతారు. అందుకే మకరరాశి వారిపై ఒకసారి నరదృష్టి పడినా అది చాలా కాలం పాటు వృత్తిపరంగా, శారీరకంగా పట్టి పీడిస్తుంది. మకరరాశి వారిపై దిష్టిదోషం పడినప్పుడు వారికి కొన్ని ప్రత్యేకమైన లక్షణాలు కనిపిస్తాయి. ముఖ్యంగా వారి వృత్తి జీవితం దెబ్బతింటుంది. చేస్తున్న పనులకు ఆటంకాలు కలగడం, ఎంత కష్టపడినా గుర్తింపు రాకపోవడం, అధికారులతో సమస్యలు రావడం వంటివి జరుగుతాయి. ఆరోగ్యం పరంగా తరచుగా కీళ్ల నొప్పులు, ఎముకలకు సంబంధించిన సమస్యలు, జీర్ణ సమస్యలు, తీవ్రమైన బద్ధకం, నిద్రలేమి వంటివి ఇబ్బంది పెడతాయి. ఎప్పుడూ ఏదో తెలియని నిరాశ, ఏ పనిమీద ఆసక్తి లేకపోవడం, ఆర్థికంగా నష్టాలు రావడం, కుటుంబంలో అనవసరమైన వాదనలు జరగడం వంటివి జరుగుతాయి.
పదే పదే వాహనాలు మరమ్మతుకు రావడం, ఎలక్ట్రానిక్ వస్తువులు పాడవడం కూడా దిష్టిదోషం యొక్క ప్రభావాలే.